నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం నమస్కారం గురుగారు బ్రాహ్మణ్స్ విషయం గురించి నేను ఒకటి అడగబోతున్నా మీరు తప్పుగా అనుకోవద్దు బ్రాహ్మణ్స్ ఎవరు కూడా నన్ను తప్పుగా అనుకోవద్దు దయచేసి నాకు ఈ మధ్యరే ఒక బ్రాహ్మణుల స్టేటస్ ఒకటి చూసా ఆయనకి పాపనో బాబునో ఎవరో పుట్టారు అని చెప్పి అది చూసిన తర్వాత నా మైండ్ లో ఒకటే ఆలోచన వచ్చింది వాళ్ళకి కంగ్రాచులేషన్స్ చెప్పాలని రాలేదు జనరల్గా ఎవరైనా అదే అనుకుంటారు నాకేమనిపించింది అంటే ఇప్పుడు ఇలా ఉంది మరొక రెండు రోజుల్లో ఏదో పండగో ఏదో సంథింగ్ ఏదో ఉంది అయితే నేను అనుకున్న ఈయనకి ఇప్పుడు పాపో బాబో పుట్టిండ్రు కదా మరి ఇప్పుడు నెక్స్ట్ టూ డేస్ తర్వాత ఈ కార్యక్రమం చేయాల్సింది ఈయననే ఎట్లా చేస్తాడు పురిటి మైల చావు మైలా రెండు ఎవరికైనా ఉంటాయి ఇప్పుడు ఈయనకు పురిటి మైలా వర్తిస్తుంది టూ డేస్ అంటే అది అయిపోదు మరి ఎట్లా చేస్తాడు ఈయన పూజ అలా బ్రాహ్మణ్స్కి తప్పు ఉండదా చెయ్యొచ్చా ఒకవేళ ఆయన వచ్చి పూజ చేస్తే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మా ఇంట్లోనే గృహప్రవేశమో వ్రతమో ఏదో అనుకోండి ఆ వ్రతం యొక్క ఫలితం నాకు వర్తిస్తుందా అసలు అది దోషమా ఎవరికి దోషం మీకు చేసినందుక లేకపోతే నేను చేయించుకున్నందుక ఇది ఒక డౌట్ నాకు ఆ స్టేటస్ వల్ల వచ్చింది దీనికి సమాధానం మంచి అనుమాన అంటే మంచి ప్రశ్న అసలు మృతా సౌత్యం జాతా సౌత్యం అని రెండు ఉంటాయి చనిపోయినప్పుడు వచ్చేటువంటి మహిళ పుట్టినప్పుడు వచ్చేటువంటిది పురుడు ఈ పురుడు పది రోజులు పది రాత్రులు వెళ్ళిపోయి పదకొండో రోజున శుద్ధి జరుగుతుంది పుణ్యాహవాచన మనం పూర్వకాలం నుంచి కూడా స్నానం చేయించేటప్పుడు బాలింతలకు స్నానం కూడా పదకొండో రోజున స్నానం చేయిస్తాం స్నానం చేయించి ఇల్లు మొత్తం శుద్ధి చేసుకుంటారు ఇల్లు మొత్తం కడుక్కుంటారు బ్రాహ్మణి పిలిచి పుణ్యావాచనం చేసుకుంటారు అలాగే మృతహశం అంటాం ఇప్పుడు ఇంటి పేరుట వాళ్ళు చనిపోతే పది రాత్రులు దశరాత్రులు అంటాం దీన్ని ఈ జ్ఞాతులు అంటాం వీళ్ళని ఈ జ్ఞాతులకి పది రాత్రులు గడిచిన తర్వాత పదకొండవ రోజున శుద్ధి జరుగుతుంది పదకొండవ రోజు కూడా ఎలా ఉంటే పదో రోజున ఎవరైతే ఇంటి పెట్టుబడి చనిపోయి ఉన్నారో పదో రోజున వెళ్ళి అక్కడ తిరతర్పణాలు వదులుతారు నాన్న తిలోదకాలు అంటారు తిలోదకాలు వదిలిన తర్వాత యజ్ఞోపవీతం మార్చుకోవాలి ఎప్పుడు పదకొండవ రోజున స్నానం అయిన తర్వాత యజ్ఞోపవీతం మార్చుకోవాలి అది పురుటిదైనా సరే మృతా సౌచ్యమైన జాతా సౌచ్యమైనా సరే తప్పనిసరిగా యజ్ఞోపవీతం మార్చుకొని అక్కడి నుంచి వాళ్ళ మరలా వాళ్ళ పూజ ఇంట్లో దీపారాధన కూడా చేయకూడదనే చెప్తాం ఈ పది రోజులు పది రోజులు కూడా ఇప్పుడు బ్రాహ్మణుల్లో దేవతార్చన అని చెప్పి ఉంటాయి నాన్న శివలింగాలు పంచాయతనం అంటాం శివుడు విష్ణుమూర్తి గణపతి అంబికం ఆదిత్యం ఈ ఐదు ఉండి వాటికి రోజు నిత్యం అభిషేకం చేసుకుంటూ ఉంటాం మరి పది రోజులు వాళ్ళకి స్నానం అభిషేకం నైవేద్యం లాపితే కష్టం కదా అందుకని ఏం చేస్తారంటే ఇంకో బ్రాహ్మణి పిలిచేసి ఇది తీసుకెళ్ళి మీ ఇంట్లో పెట్టి మీరు అభిషేకం చేయండి ఆయన పది రోజులు అని చెప్పి పదకొండో రోజు శుద్ధి అయిన తర్వాత మరలా తెచ్చుకుంటాం మన ఇంట్లో పెట్టి మాత్రం వేరే వాళ్ళు కూడా చేయడానికి లేదు ఆ ఇంట్లో మొత్తం మైలాపురుడే కదా ఎట్లా చేస్తాం ఆ ఇంట్లో నీళ్లు కూడా అదే పరిస్థితి కదా కాబట్టి తప్పనిసరిగా పది రోజులు అయిన తర్వాత మరలా తెచ్చుకొని అభిషేకం చేసుకోవడం మరలా ఇంట్లో అంత దేవుడు కూడా అంతా కూడా శుభ్రం చేసుకోవడం అనేది జరుగుతుంటుంది అసలు మన ధర్మం ప్రకారం మైల ఉన్నవాళ్ళు పురుడు ఉన్నవాళ్ళు అలాగే స్త్రీలకు ఉండేటువంటి ఋతుక్రమంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో దేవాలయంలోకి వెళ్ళటం కానీ మంత్రాలు వినటం కానీ మంత్రాలు చదవటం కానీ అంటే ఇక్కడ మరి పది రోజులు కర్మ చేస్తారు కదా మంత్రాలు వింటారు కదంటే అపార కర్మ మంత్రాలు వేరే ఉంటాయి అవి వేరే ఉంటాయి ఈ మంత్రాలు వినటం కాని దేవాలయాల్లోకి లోపలికి వెళ్ళటం కాని చేయకూడదు అనేటువంటిది శాస్త్రం ఇక్కడ పెళ్లిళ్ళలో ఇప్పుడు ఒక కొత్త ఫ్యాషన్ అయిపోయింది నాకు ఆడవాళ్ళు ఎలా ఉన్నా వచ్చి అక్షతలు వేస్తుంటారు ఇప్పుడున్న పరిస్థితుల్లో జాతకాలు అనేటువంటిది ఎంత ప్రాధాన్యత ఉంటుందో మన శాస్త్రంలో కూడా అంతే ప్రాధాన్యత ఉంటుంది ఆడవాళ్ళు ఇంట్లోకి రాకూడని పరిస్థితుల్లో ఉన్నటువంటి వాళ్ళు పెళ్ళిళ్ళకి వెళ్ళి దంపతులకు అక్షతలు వేయడం ద్వారా వాళ్ళిద్దరు తొందరలో విడిపోవడానికి వీళ్ళు కూడా కారణమవుతూ ఉంటారు కదా అది కూడా అవును అంటే మనం తెలిసి తెలియక చేస్తున్న ఒక మిస్టేక్ వల్ల వాళ్ళ లైఫే రిస్క్లో పడుతుంది రిస్క్లో పడుతుంది ఇటీవల కాలంలో నాకు తెలిసిన ఒక మ్యారేజ్ జరిగింది నాన్న పెళ్ళికొడుకు అక్క చెల్లెలు అమ్మ అమ్మాయి ఇంట్లోకి రాకూడదు నన్ను పిలిచారు నా దరిద్రా పెళ్ళికి వెళ్ళా అమ్మాయి వచ్చి వేస్తుంది ఇంటికి వచ్చి కంపరం పుట్టేసింది నాకు తర్వాత తెలిసిన తర్వాత దూరం దూరంగా ఉంది కొంచెంసేపు ఏమనుకుందో ఏమో ఏ అంతక్కామని అనుకుంది మొత్తం వచ్చేసి మొత్తం కలగాపలకని చేసి అక్షతలు వేసింది ఇద్దరు విడిపోయారు అయిపోయింది విడిపోయారా విత్ ఇన్ ఫోర్ మంత్స్ అయ్యో ఈ ఫోర్ మంత్స్ లో టూ మంత్స్ అమ్మాయి పుట్టింట్లోనే ఉంది టూ మంత్స్ మాత్రమే అక్కడ ఉంది ఆ టూ మంత్స్ కూడా లేదు సరిగా టూ మంత్స్ లో మధ్య మధ్యలో అదే కారణం అంటారా వీళ్ళ జాతక ప్రభావం జాతకాలు ఈ రకమైనటువంటి పరిస్థితులు అంటే కన్నుడు చావుకి వెయ్యి కారణాలు అంటాను చూడండి అలాగే ఇది కూడా వన్ ఆఫ్ ది రీజన్ అని చెప్తా అలాంటి వాళ్ళు వెళ్లకుండా ఉండండి వెళ్ళకపోతే పెద్ద ప్రాబ్లం ఏం లేదు తర్వాత కలిసి చక్క ఇది ఇలా ఉంది పరిస్థితి దీనివల్ల రాలేకపోయామని చెప్తే అయిపోయింది కదా అంత మందిలో ఉంటూ ఆ స్థితిలో ఉన్నటువంటి ఆడవాళ్ళ మైండ్ కూడా అంత కకలావికలంగా ఉంటుంది ఆ సమయంలో మనస్ఫూర్తి అంటే ప్రశాంతంగా ఉండలేరు ఫిజికల్గా మెంటల్గా ఏది కూడా ప్రశాంతంగా ఉండలేరు అలాంటి వాళ్ళు అక్కడికి వెళ్ళి అక్షతలు వేయడం ద్వారా వాళ్ళకి అశుభం కలిగేటువంటి పాపం కూడా మనం తీసుకోవడమేగా అలాగే ఈ పురుడు మహిళ ఉన్నటువంటి వాళ్ళు కూడా పెళ్లికి వెళ్ళటం కానీ అక్షతులు వేయటం కానీ చెయ్యకూడదు అది పురోహితులైనా బ్రాహ్మణులైనా ఎవ్వరైనా సరే ఎవరికి పనికిరాదు అది మహా పాపం మాట చెప్పానంటే మరి అంటే ఈ పది రోజుల వరకే చెప్తున్నారా సంవత్సరం లోపు కూడా వాళ్ళ ఇంట్లోనే పెళ్లి వివాహం జరగాలి అని చెప్పి చెప్తారు కదా ఇక్కడ పురోహితం గ్రామ పురోహితం ఒకప్పుడు ఉండేది ఇప్పుడు సిటీలు ఇవన్నీ బాగా పెరిగిపోయినాయి కానీ గ్రామ పురోహితం ఉంది దేవాలయంలో అర్చకులు ఉంటారు మరి అర్చకుడికి సంవత్సరం పాటు గుళ్ళోకి వెళ్లకుండా పని చేసుకోకపోతే వాడి జీవన విధానం ఏమవ్వాలి కాబట్టి గుళ్ళోకి మైలంతా అయిపోయిన తర్వాత దేవత ఆలయంలో నిద్ర చేసి అత్తగారికి వెళ్ళి వచ్చిన తర్వాత చక్కగా వాడి పని కూడా చేసుకోవచ్చు దాంట్లో ఏమైనా ఏ రకమైనటువంటి సమస్య లేదు నెంబర్ వన్ నెంబర్ టూ గ్రామ పురోహితం కూడాను ఈ పదకొండు రోజులు అయిపోయిన తర్వాత చక్కగా వాళ్ళ ఇంట్లోనే ఎవరైనా చనిపోయి ఉన్నారు ఇంట్లోనే చనిపోయి ఉన్నారు సంవత్సర సూతకం అనేటువంటిది చేయించేటువంటి బ్రాహ్మడికి మాత్రం ఉండదు దాంట్లో అనుమానం లేదు కర్మ అయిపోయింది పదిహేను రోజులు మొత్తం అయిపోయినాయి నిద్రలు నిద్రలు మొత్తం అయిపోయినాయి చక్కగా పురోహితం చేసుకోవచ్చు ఏమాత్రం కూడా సంశయం సంవత్సరం పాటు వీడు పురోహితానికి వెళ్ళిపోతే వీడి కుటుంబం ఎట్లా పోషించుకోవాలి కదా ఇది ఏదో సవరణ కోసం చెప్తున్నది కాదు హ్యూమన్ నాన్న హ్యూమానిటీ ఒక మానవ విలువలు తీసుకుంటే వాడు బ్రతకాలి అంటే వాడి ధర్మాన్ని వాడు పాటించాల్సిందే తప్పనిసరిగా వాడి పని వాడు చేసుకోవాల్సిందే వాడు తెలిసిందే ఒకటే పుట్టినప్పటి నుంచి వేదం చదివిచ్చారు వాడు చేసేది పురోహితం ఇంట్లో ఇలా ఏదో కాలం బాగుండగా జరిగిపోయింది జరిగిపోయిన తర్వాత ఖర్మైపోయిన తర్వాత చక్కగా వాడిపై పురోహితం చేసుకోవచ్చు దాంట్లో ఏ రకమైనటువంటి అనుమానం ఉండదు చక్కగా చేసుకోవచ్చు అసలు ఓ మాట చెప్పాలి అంటే ఈ పదకొండు రోజులు చాలామంది వెళ్ళరు నాన్న మేమైతే వెళ్ళాం అసలు ముట్టుకోవడం కూడా చెయ్యం ఇక్కడ దీంట్లో కూడా అపర కర్మలు ఈ మామూలు మంత్రాలకు ఉండే తేడా ఏంటంటే దీంట్లో పితృ పితృపితామహిప్రపితామహీనం అని చెప్పి తల్లిదండ్రుల పేర్లు తండ్రి తా తాతగారు ముత్తాతగారులు వరసలు తర్వాత పిండ ప్రధానం పెట్టేటప్పుడు ఉండేటువంటి మంత్రాలు అలాగే మనకి ఈ చనిపోయిన ఇంట్లో ఉంటారు కదా ఇప్పుడు చాలా మంది మనం మహిళ అని చెప్తున్నాం మా గురువుగారు చెప్పిన గొప్ప పదం ఏంటంటే కర్మ చేసేవాడు మడి కట్టుకొని కర్మ చేస్తున్నాడు మనం ముట్టుకుంటే వాడు మైలబడిపోతాడు పితృ కార్యం యజ్ఞం చేస్తున్నాడు వాడు వాడు మడితో ఉన్నాడు మనం ముట్టుకుంటే వాడు మైలబడిపోతాడు కాబట్టి మనం ముట్టుకోవద్దు రాజాం మా మాకు అంటే అంత గొప్ప కార్యం పితృయజ్ఞం కదా పితృ కార్యం కదా పితృయజ్ఞం కదా ఇలాంటి మంత్రాలు చదివేటువంటి వాళ్ళని తొందరగా పెళ్లిళ్ళకి వాటికి పిలవదు ఈ కార్యక్రమాలకి వేరు కొంతమందిని కేటాయించి ఉంచుతారు ఇప్పుడు సర్వసాధారణమైపోయింది అవి ఇవి రెండు చేస్తున్నారు శుభ శుభాలు రెండు చేస్తూనే ఉన్నారు దీనివల్ల ఏమవుతుందంటే పెళ్లిలో పొరపాటున ఈ దినం మంత్రాలు తద్దిన మంత్రాలు నోటుకు వచ్చినాయి అనుకోండి అలవాటు ప్రకారం శుభం పెళ్లి చేసుకుంటూ ఉంటే అట్లాంటి మంత్రాలు తప్పు కదా ఆ పాపం వీడికి వస్తుంది ఆ దోషం ఎంతో కొంత చేయించుకున్న వాళ్ళు కూడా వస్తుందిగా సెండు కొట్టుకొని షర్ట్ వేసుకుంటే షర్ట్కి కూడా ఆ షెడ్ వాసన వచ్చినట్టు ఎంతో కొంత అయితే వస్తుంది కదా కాబట్టి అందుకని వాళ్ళని ప్రత్యేకంగా కొంతమందిని ఇచ్చేస్తూ ఉంటారు కాబట్టి దానికి దీనికి కొంచెం వేరు ఉంచడం అనేది మంచిది శుభ వేరే కార్యక్రమానికి ఏ గ్రామాల్లో అంటే తప్పదు ఉండేదే ఒకళ్ళు ఉంటారు ఊరు మొత్తానికి పురోహితులు సో కాబట్టి వాళ్ళని తీసుకొని వెళ్ళి చేస్తున్నారు వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఇది చేసుకొని చేస్తే బాగుంటుంది ఈ మహిళ ఉన్నవాళ్ళు అది బ్రాహ్మణకే కాదు ఏ ఇతరులకైనా సరే ఎవరికైనా సరే ధర్మం ఒక్కటే పది రోజుల పాటు దశ దిన కర్మలు అంటాం అవునా పదో రోజు కర్మ మొదలు పెడితే పది పదకొండు పన్నెండు పన్నెండు రోజులు పూర్తయిపోయిన తర్వాత చక్కగా అత్తగారింట్లో నిద్ర చేసి రావటం దేవాలయంలో నిద్ర చేసి వచ్చిన తర్వాత ఎవరింటికైనా వెళ్ళవచ్చు దాంట్లో అనుమానమే లేదు ఎవరింట్లో అయినా కార్యక్రమం చేయించవచ్చు కానీ ఈ మహిళలో పురుల్లో మాత్రం కార్యక్రమాలు చేయిస్తే చేయించుకున్న వాళ్ళకి వాళ్ళకి చెప్పడం లేదు కదా నాకు పురుడు ఉంది నాకు మైలు ఉంది అని చెప్పడం లేదు కదా చేయించిన బ్రాహ్మడికి మాత్రం తప్పనిసరిగా బ్రహ్మత్యాది పాతకాన్ని మాత్రం చుట్టుకుంటాయి తప్పనిసరిగా అసలు ఇక్కడ మెయిన్ బ్రాహ్మడు పురోహితం పాపాలలో మొట్టమొదటి పురోహితమే చెప్పారు పౌరోహిత్యంబ్రజన చరితం గ్రామ నియోగం మఠాపత్యం అరుతవచనం సాక్షివాదం పరాన్నం బ్రహ్మద్వేషంఖలజ నరదేహి ప్రాణినా నిర్దయత్వం మా భూదేవో మమ పశుపతే జన్మ జన్మ అంతరేషు ఇలాంటి పాపాల్లో పుట్టకుండా జన్మ జన్మలకి నాకు ఇలాంటి పాపాలు లేకుండా చూడవయ్యా అని చెప్పి పరమేశ్వరుడు నమస్కారం చేసుకోవటంలా అట్లాంటి పాపాల్లో మొట్టమొదటికి పౌరోహిత్యమే చెప్పారు ఒకవేళ అంటే ఇప్పుడు అందరూ చేస్తున్నారని చెప్పలేము కానీ కొంతమంది డబ్బాషతో ఇలా ఉన్నా కూడా వెళ్ళి చేసే వాళ్ళు ఉన్నారేమో ఒకవేళ అలా వెళ్ళి చేసినప్పుడు బ్రాహ్మణులంటే వాళ్ళ అన్ని మంత్రాలు వాళ్ళ ఆధీనంలో ఉంటాయి కాబట్టి ఆ దోషం పోవటానికి కూడా ఏదైనా మంత్రం చేసుకోవచ్చు అలాంటివి ఏవైనా ఉంటాయి ఒక మాట చెప్తాను అన్న నిప్పు పట్టుకున్నాం కాలక తప్పదు అంతే అంతే కానీ నేను నీళ్లు చలార్చిన బొగ్గును పట్టుకున్నాను అట్లా ఇవే ఉండవు నాన్న అంటే తెలిసే చేస్తా ధర్మం ఎవరికైనా ఒకటే ధర్మం కొంతమంది ఉంటారు నాన్న మేము శ్రీశైలం వెళ్తున్నాం మేము కాశీకి వెళ్తున్నాం అక్కడ అభిషేకాలు చేస్తాం ఈ పౌర్ణానికి అభిషేకాలు చేస్తున్నాం ఈ పౌర్ణానికి అభిషేకాలు చేస్తున్నాం మీ గోత్రామాన్ని మాకు ఇవ్వండి మేము చదివేస్తాం మీ పేరుతో అభిషేకాలు చేస్తాం అని చెప్పి డబ్బులు దండుకునేటువంటి ఒక ముఠా ఉంది కొంతమంది ఇవి కూడా పాపాలే అసలు కూడా మనం చెప్పుకున్నాం ఉత్తమం స్వార్జితం విత్తమం మధ్యమం పితరార్జితం మధమం భ్రాతృవిత్తంఛ స్త్రీవిత్తం మధమాధమని అన్యాయంగా సంపాదించేటువంటి అక్రమార్జన ఏదైనా వ్యాధి రూపంలో పోవాల్సిందే మన వంశీకు అంటే భవిష్యత్ తరాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తినాల్సిందే ఇప్పుడు దేవుడు సమూహ దేవుడు పేరు చెప్పుకొని దండుకోవడం ఏంటి నాన్న మరి ఘోరంగా తప్పు కదా చేస్తున్నావా లేదా అనేది కూడా ఎవరు గమనించట్లేదు కదా అని చెప్పేసి డబ్బులు దండుకుంటున్నావు నేను అక్కడ చేస్తున్నా ఇక్కడ చేస్తున్నా అక్కడే పోతున్నా ఇక్కడే పోతున్నా అని చెప్పి చూస్తున్నావు కానీ దానివల్ల పాపం చుట్టుకుంటుందా లేదా కొన్ని సందర్భాల్లో నిజంగా అనిపిస్తుంది ఇలా చెప్తారు కానీ నిజంగా చేస్తారా ఏంటి మాకు నిజంగా సాక్ష్యం అంటే నమ్మకం ఉంటే ఇంకా ఉంచుకోవాలి లేదంటే లేదు ఇంకా అంతా భగవంతుడు స్కామ్ లాంటిది నాకు ఒక ముఠా లాంటిది ఒక మాట చెప్పాలంటే పక్కా ఒక ముఠా తయారైంది నేను అక్కడ పోయి చేస్తా ఇక్కడ పోయి చేస్తానని నిజంగా వెళ్లలేనటువంటి పరిస్థితి ఉంటే కొన్ని రోజుల తర్వాత మీరే వెళ్ళండి ఇప్పుడు మన గరిగపాటి నరసింహారావు గారు చూస్తుంటారు వైకుంఠ ఏకాదశి వైకుంఠ ఏకాదశి అని చెప్పి తిరుపతిలో మొత్తం పడ్డారు మొని మధ్య ఒక దుర్ఘటన జరిగింది ఆ రోజున వెళ్ళాల్సిన అవసరం ఏముంది ఇంకో రోజు వెళ్ళండి చక్కగా భగవంతుడు ఎక్కడ పోడు కదా ఆయన ఎక్కడ పారిపోడు ఆయన చక్కగా సుప్రదిష్ఠుడే ఎక్కడే ఉన్నాడు ఆయన మనం ఎప్పుడైనా భగవంతుడు అక్కడే ఉంటాడు అదే శక్తితో ఉంటాడు సో కాబట్టి మనకు కుదిరినప్పుడు మనం వెళ్ళి చేయించుకొని రాండి అంతేకాని నిజంగా మీకు అంటే ఇప్పుడు దీంట్లో నేను కూడా కొన్ని వీడియోలు చేశాను నాన్న వారాహి నవరాత్రులు రాజశ్యామల నవరాత్రులు నేను డైరెక్ట్ రమ్మని చెప్పి నా లొకేషన్ పెడతా ఓకే వచ్చి హోమం చేయించుకోండి కూర్చోండి మీ గోత్రమాలు చదువుతున్నామో లేదో వినండి ప్రతిరోజు వీడియో తీస్తాను వీడియో స్టేటస్లో పెడతా తప్పనిసరి చూడండి దాంట్లో ఉంది కోహం జరుగుతుంది కదా ప్రత్యక్షంగా అలా మరీ అన్యాయంగా దండుకోవడం కూడా తప్పు నాన్న ఇలాంటి అన్యాయంగా సంపాదించుకోవడం మహిళలు ఉన్నప్పుడు కార్యక్రమాలు ఆ ఏముందిలే పక్కవాడికే కదా మనకు కాదు కదా అనుకుని మనం వెళ్తున్నాం కానీ వెళ్తు చేయించుకుంటున్నటువంటి వాళ్ళకి ఏ అభం శుభం తెలియనటువంటి వాళ్ళు వాళ్ళు వాళ్ళకి అర్థం కావటం లేదు మనం మైల్లో ఉన్నాము పురుల్లో ఉన్నాము మనం పోయి చేయిస్తున్నాం కాబట్టి ఆ పాపం సర్వత్రా పురోహితులది తప్పితే వేరేది మాత్రం కాదు లేదు ధర్మం ధర్మం అందరికీ ఒకటే నిజంగా నాకు వచ్చిన ఈ డౌటే చాలా మందిలో ఉండి ఉంటుంది మంచి అద్భుతమైన ఒక ఏమంటారు దాన్ని వివరణ ఇచ్చారు మీరు నిజంగా ప్రతి ఒక్కరికి ఉన్న డౌట్ క్లియర్ అయిపోయే ఉంటుంది ఈ వీడియోతో ధన్యవాదాలు గురుగారు శ్రీమాత్ర మూర్తి పూజ కాదు సాక్షాత్ బ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు ఏమి ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి